ఓ ప్రేమా నాలో నువ్వే ప్రేమ నవ్వే ప్రేమ పువ్వైతేనే పొంగే ప్రేమ తెలుసా. ఓ మైనా ఇంకా ఏదేమైనా రావేమైనా రాగాలెన్నో తీసే ప్రేమ తెలుసా. అదరాలి నాలో అందం అదరాలు అందిస్తే, ముదరాలి చుమ్మా చుంబం మురిపాలు పిండేస్తే, ఒక మాటో అరమాటో అలవాటుగా మారే వేళ ఓ ప్రేమ నాలో నువ్వే ప్రేమ నవ్వే ప్రేమ పువ్వై పూసే రాలే ప్రేమ తెలుసా. ఓ మైనా చలువరాతి హంస మేడలో ఎండే చల్లనా, వలువ చాటు అందగత్తెలో వయసే వెచ్చనా, వసంతపు తేనెతోనే తలంటులే పోయనా, వరూధిని సోయగాల స్వరాలునే మీటనా, నువ్వు కల్లోకొస్తే తెల్లారే కాలం, నిన్ను చూడాలంటే కొండెక్కే దీపం, నువ్వు కవ్విస్తుంటే నవ్వింది రాగం, రెండు గుండెల్లోన తప్పింది తాళం, మురిసింది తార మూగాకాశంలో. ఓ ప్రేమ నాలో నువ్వే ప్రేమ నవ్వే ప్రేమ పువ్వై పూసే రాలే ప్రేమ తెలుసా. ఓ మైనా ఇంకా నేనేమైనా నీకేమైనా గాలై వీచే కూలే ప్రేమ తెలుసా. విధి నన్ను ఓడిస్తుంటే వ్యధలాగా నేనున్నా, కథ మారి కాటేస్తుంటే కొడిగట్టిపోతున్నా, ఎడబాటే ఎదపాటై చలి నీడగా సాగే వేళ ఓ ప్రేమ నాలో నువ్వే ప్రేమ నవ్వే ప్రేమ పువ్వై పోనే పొంగే ప్రేమ తెలుసా. ఓ మైనా మనసులోని తీపి మమతలు ఎన్నో ఉంటవి, ఇసుక మీద కాలి గురుతులై నిలిచేనావి, ఎడారిలో కోయిలమ్మ కదే ఇలా ప్రేమగా, ఎడారిలా దారిలోన షికారులే నావిగా. కన్నె అందాలన్నీ పంపే ఆహ్వానం, కౌగిలింతల్లోనే కాని కళ్యాణం, స్వర్గలోకంలోనే పెళ్లి పేరంటం, సంధ్యమైకంలోనే పండే తాంబూలం, మెరిసింది తార ప్రేమ.
ఆకాశంలో. ఓ ప్రేమా నాలో నువ్వే ప్రేమ నవ్వే ప్రేమ పువ్వైతేనే పొంగే ప్రేమ తెలుసా. ఓ మైనా ఇంకా ఏదేమైనా రావేమైనా రాగాలెన్నో తీసే ప్రేమ తెలుసా. ఒక మాటో అరమాటో అలవాటుగా మారే వేళ ఓ ప్రేమ నాలో నువ్వే ప్రేమ నవ్వే ప్రేమ పువ్వై పూసే రాలే ప్రేమ తెలుసా. ఓ మైనా.